మన జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు చెల్లిస్తూ ఈ దినం భాగంతో మీ ముందుకు వస్తున్నాను. అనుదినము ముమ్మారు మోకాల్లోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం. ప్రారంభ దినములలో మనలో అనేకులకు ప్రార్థించుట కష్టముగా ఉండెను. నా క్రైస్తవ జీవితారంభములో నా సమస్య కూడా అదియే అని భక్తసింగ్ అంకులు తన అనుభవాన్ని పంచుకుంటున్నాడు. నేను మార్చబడిన తర్వాత విసుగు లేకుండా దినమంతయు బైబిల్ చదువుచుంటుని. ఒక్కొక్కప్పుడు చాలా అధ్యాయములు వరుసగా చదివేడివాడను. అయితే పది నిమిషముల కంటే ఎక్కువగా ప్రార్థన చేయలేకపోవచుంటిని. మోకరించితే త్వరలోనే నిద్ర వచ్చుచుండెను. ప్రార్థించవలనను కోరిక ఉండేది, కానీ ప్రార్థించలేకపోయేడివాడను. నిజముగా అన్ని సమయములలో అది ఒక పోరాటముగానే ఉండేది. ఇప్పుడైతే ఎన్ని గంటలు ప్రార్థనలో గడిపినను ఇంకనూ ప్రార్థించుటకు సమయం సరిపోనట్లుగా ఉండును. నేను మౌన ధ్యాన సమయం ముగించినప్పుడు ఇంకనూ ఒక గంటైనను రెండు గంటలైనను ప్రార్థించలేకపోతేనే అని విచారించుదును. దానియేలు ప్రార్థించుట ఎట్లు నేర్చుకొనెనో అట్లే నీవును ప్రార్థించుట నేర్చుకొనినప్పుడు నీ అనుభవములు ఇట్లే ఉండును. దేవుడే ప్రార్థించుట దానియేలుకు నేర్పించెను. దానియేలు ప్రార్థించుటకు నేర్చుకొనెను. అతనిలో వారు కనుగొనిన తప్పు అదొక్కటే. దానియేలు దేవునికి కృతజ్ఞత చెల్లించెను. అతడు సనుగలేదు, నెపములు మోపలేదు. దేవుని నిత్యము స్తుతించి ఆరాధించుటయే జయించుటలోని రహస్యము. అదేవిధంగా ఎడారిలో సెలయేరు. ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రత్యక్షంగా కనిపించని విషయాల్లో విశ్వాసం ఉంచడం అంటే ఇదే. మనం చూడగలిగితే అది విశ్వాసం కాదు. మేము ఒకసారి అట్లాంటిక్ సముద్రాన్ని దాటుతున్నప్పుడు ఈ విశ్వాసం సూత్రాలు ఏమిటో తెలుసుకున్నాం. సముద్రం మీద ఏ దారి కనబడదు, నేల అనే మాటే లేదు. అయినా రోజు రోజుకి ఒక చార్ట్ మీద మేం ప్రయాణం చేసిన దారిని గుర్తిస్తూనే ఉన్నాము. సముద్రం మీద ఎవరో ఒక పెద్ద లైను గీసినట్టు దాని వెంబడే మేం ప్రయాణం చేస్తున్నామన్నంత క్రమంగా మా ప్రయాణం సాగింది. ఇక ఇరవై మైళ్ళు దాటితే గమ్యాన్ని చేరుకుంటామనగానే మేము ఎక్కడికి చేరుకోబోతున్నామన్నది తెలిసిపోయింది. మూడు వేల మైళ్ళ ప్రయాణానికి ముందే నేరుగా అక్కడికి చేరుతామని మాకు తెలుసు. ఇంత ఖచ్చితంగా మా దారిని ఎలా కనుక్కోగలిగాం? అనుదినం మా ఓడ కెప్టెన్ తన పరికరాలను తీసుకుని ఆకాశం వంక చూస్తూ సూర్యుడిని నక్షత్రాలను ఆధారం చేసుకుని ఆకాశ దీపాల సహాయంతో ప్రయాణం సాగించాడు. మానవ నిర్మితమైన దీపాలేవి అతనికి సహాయపడలేదు. అలాగే విశ్వాసం పైకి చూస్తూ దేవుడు చేసిన సూర్యచంద్రాదులను చూస్తూ నడుస్తుంది. అంతేకాని తీరం కోసము, లైట్ హౌస్ కోసము, దారుల కోసము చూడదు. కొన్నిసార్లు దాని అడుగులు అనిశ్చిత పరిస్థితుల్లోకి, చీకటి ప్రమాదాల్లోకి దారి తీసినట్టు కనిపించవచ్చు. కానీ మార్గాలను తెరిచేది ఆయనే. అర్ధరాత్రి గడియలను ఉదయకాలపు తలుపులుగా చేసేది ఆయనే. కాబట్టి ఈరోజు మనం ముందడుగు వేద్దాం. మనకు అన్నీ తెలిసినాయని కాదు, నమ్మకముంది గనుక. మనం ఏదన్నా పని మొదలుపెట్టబోయే ముందు ఆ పని జరిగే విధానమంతా మన కళ్ళ ఎదుట ఉంటేనే కానీ దాన్ని ప్రారంభించం. అన్నీ ఇలాగే జరగాలంటే మన క్రైస్తవ జీవితంలో రుచి ఎలా వస్తుంది? చెట్టున పండిన మామిడికాయల్లాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడింటిని చెట్ల నుండి కోసుకోవాలంటే కుదరదు. ఆది యందు అనే మాట వెనువెంటనే దేవుడు అనే మాట వచ్చింది. మొదటి అడుగు దేవుని ధాన్యాగారపు తాళాన్ని తెరుస్తుంది. తమకు తాము సహాయం చేసుకునే వాళ్ళకి దేవుడు సహాయం చేస్తున్నాడనేది నిజమే, కానీ తమకు తాము సహాయం చేసుకోలేని వాళ్లకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. ప్రతిసారి ఆయన మీద ఆధారపడవచ్చు. మనం నడిచి వెళ్ళిన దానికంటే దేవునిలో వేచి ఉండడమే మనలను వేగంగా గమ్యానికి చేరుస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఒక్కోసారి అవకాశం చేజారిపోతుంది. Praise the Lord.